ఉత్తరాల డబ్బా తరతరాల హృదయాలేలిన ఎర్రెర్రని డబ్బా, ముద్దుగుంటవమ్మా మరువలేని ఉత్తమురాల మా గుండెల నిండా. స్నేహశీలివమ్మా పలకరింపులే కరువయి భంగపడినవమ్మా, చిన్నబోతివమ్మా కాలగమనాన కనుమరుగవుతూ వెళ్ళిపోతున్నవమ్మా. ఉత్తరాల డబ్బా తరతరాల హృదయాలేలిన ఎర్రెర్రని డబ్బా, ముద్దుగుంటవమ్మా మరువలేని ఉత్తమురాల మా గుండెల నిండా. స్నేహశీలివమ్మా పలకరింపులే కరువయి భంగపడినవమ్మా, చిన్నబోతివమ్మా కాలగమనాన కనుమరుగవుతూ వెళ్ళిపోతున్నవమ్మా. ఏ సృజనశీలి సృష్టించాడే లోహపు పెట్టే, మనిషితనం నింపుకున్న నెచ్చలివే, విశ్వకర్మనే విస్మయపరిచావే. నిన్ను చూస్తే బ్రహ్మకైనా దిమ్మ తిరిగిపోద్దే, ప్రాణం లేని ఇనుము నువ్వు అమ్మ అయినా సాటి రాదు, ఉత్తరాలకు చుట్టానివేమి కావు. హోరుగాలి వీచినా జోరు వాన వచ్చినా, ఎండ ఎంత కాచినా మంచు దుప్పటేసినా, ఋతువులను అసలు లెక్క చేయవు, ఉత్తరాలకు రక్షగా నువ్వు ఉంటావు. ఉత్తరాల డబ్బా తరతరాల హృదయాలేలిన ఎర్రెర్రని డబ్బా, ముద్దుగుంటవమ్మా మరువలేని ఉత్తమురాల మా గుండెల నిండా. స్నేహశీలివమ్మా పలకరింపులే కరువయ్యి భంగపడినవమ్మా, చిన్నబోతివమ్మా కాలగమనాన కనుమరుగవుతూ వెళ్ళిపోతున్నవమ్మా. రెక్కలు తొడిగిన ఊసులకు వారధివయ్యావే, ప్రేమలు పుట్టిన మనసులకు సారథి నీవేలే, రథసారథి నీవేలే. వార్తలెన్నో తెస్తావు ఇంటిల్లి పాతికి, మరువలేని సేవలు చేస్తివి మానవ జాతికి, మరువలేని సేవలు చేస్తివి మానవ జాతికి. తోకలేని పిట్టను తన వారికి చేరుస్తూ, బదులు కొరకు ఎదురు చూపుల భారం దింపుతూ, సేవే భాగ్యం అంటూ అండగా ఉన్నానన్నది ఆనాడు ఉత్తరాల డబ్బా నేనున్నానన్నది. ఉత్తరాల డబ్బా తరతరాల హృదయాలేలిన ఎర్రెర్రని డబ్బా, ముద్దుగుంటవమ్మా, మరువలేని ఉత్తమురాల మా గుండెల నిండా స్నేహశీలివమ్మా, పలకరింపులే కరువై భంగపడినవమ్మా, చిన్నబోతివమ్మా, కాలగమనాన కనుమరుగవుతూ వెళ్ళిపోతున్నవమ్మా, చిన్నబోతివమ్మా, సెలవంటూ మౌనంగా వెళ్ళిపోతున్నవమ్మా, చిన్నబోతివమ్మా, వెళ్ళిపోతున్నవమ్మా, చిన్నబోతివమ్మా, వెళ్ళిపోతున్నవమ్మా.